Welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగీకి అరుంధతి గురించి అన్ని నిజాలు తెలిసిపోవడంతో చాలా బాధగా ఇంటికి చేరుకుంటుంది. అంటే పక్కింటక్కగా పరిచయమయ్యి నా సొంత అక్క తన కుటుంబం కోసం నన్ను ఆయనకి దగ్గర చేసి పెళ్లి చేసి తన పిల్లల్ని నా పిల్లలుగా చేసి తన సంతోషాన్ని నాకు దారపోసింది. అక్క, ఇన్ని రోజులు ఆత్మగా నువ్వు ఎందుకు కనిపిస్తున్నావు అన్నది నాకు తెలీదు, కానీ ఇప్పుడే తెలిసింది. నువ్వు నేను అక్కా చెల్లెళ్ళం, ఒకే అమ్మ కడుపున పుట్టిన మన ఇద్దరం అక్కా చెల్లెళ్ళం. నీకు ఇంతగా ద్రోహం చేసిన ఆ మనోహరిని ఇంట్లో ఉంచుకుంటూ తన గురించి అన్ని నిజాలు తెలిసినా నేను చెప్పకపోవడం అవివేకం. నువ్వు ఆత్మగా మా చుట్టూ మా ఇంటి చుట్టూ తిరుగుతూ ఆనందం పొందుతున్నావు. లేదక్కా, నీకు జన్మ రావాలి. ఖచ్చితంగా ఈ ఇంట్లో నీ చిన్ని చిన్ని అడుగులతో మళ్ళీ నువ్వు పుట్టాలి. దానికోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి బాగీ కోపంగా మనోహరి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో మనోహరి వస్తుంది. చుట్టుపక్కల చూస్తుంది. అమర్ పిల్లలు ఇంట్లో లేరు, బాగీని ఇప్పుడే చంపేయాలి అని చెప్పి మనోహరి బాగీ దగ్గరికి వస్తుంది. ఇక ఏంటి బాగీ, అన్ని నిజాలు తెలిసిపోయాయా? నీ అక్క ఆత్మగా పక్కింటక్కగా ఉండి ఈ కుటుంబాన్ని నిన్ను కాపాడింది. మరి ఇప్పుడు నిన్ను కూడా చంపేస్తాను. అప్పుడు అరుంధతి వచ్చి నీ చావుని ఆపుతుందా? అది ఆత్మ మాత్రమే, ఏమీ చెయ్యలేదు. అమర్ నాకు కావాలి అంటే నేను ఏదైనా చెయ్యాలి. ఆరుని పైకి పంపించాను, ఈరోజు నిన్ను పైకి పంపిస్తాను. అలాగే లెటర్ కూడా రాశాను బాగి, ఎందుకంటే మొత్తం ఆత్మతో మాట్లాడుతున్నావు, నీకు పిచ్చి పట్టిందని చెప్పి ఇక నీ పిల్లలకు కూడా నువ్వు ఆత్మతో మాట్లాడుతున్నావని తెలిసిపోయింది కాబట్టి అంజలితోనే అంజుతోనే అమర్కి సాక్ష్యం ఇప్పిస్తాను. నీకు నువ్వే ఇన్ని నిజాలు తెలిసి కూడా ఇక బ్రతికి ఉన్నానా అని నీకు నువ్వే ఆత్మహత్య చేసుకున్నావని అందరికీ చెప్తాను అని చెప్పి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక మనోహరి బాగీకి కోపం వస్తుంది. దగ్గరగా వచ్చి మనో చెంపలు పగల కొడుతుంది. ఒసై మనోహరి, ఇప్పుడు చెప్తున్నాను, దేవతలాంటి అరుంధతి అక్కని చంపి ఈ ఇంట్లో ఆంబోతులా తిరుగుతున్నా నీ గురించి ఆయనకి నిజం చెప్పలేదు, ఇప్పుడే నిజం చెప్తాను అని చెప్పి ఇక అంటూ ఉండగానే కరెక్ట్గా అప్పుడే అమర్ వస్తారు. బాగీ అని అంటారు. పరిగెత్తుకొని అమర్ని హక్ చేసుకుంటుంది. ఏవండి, మీకొక నిజం తెలుసా? ఈ దుర్మార్గురాలు ఆరు అక్కని చంపింది.
ఆరు అక్క నా సొంత అక్కని ఇప్పుడే నాన్న చెప్పారు. ఈ దుర్మార్గురాలు గురించి ఇంకా నీ నిజం దాస్తే ఆ దేవుడు కూడా నన్ను క్షమించడు అని చెప్పి ఇక మనోహరి చేసిన ప్రతి కుట్రని ఇక చక్కగా వివరిస్తూ అన్నీ చెప్తూ ఉంటుంది ఏడుస్తూ బాగి. ఇక అమర్ ఒక్కసారిగా అలాగే స్టన్ అయిపోతారు. అమర్ బాగి మాట అనగానే, మనోహరి నీ భర్త రణవీరని నాకు తెలుసు, కానీ మా ఇంట్లో ఎందుకు తిష్ట వేసుకున్నావు అన్నది నాకు తెలీదు అనగానే ఇంతలో రాదోడొస్తారు. సార్ నేను చెప్తాను, అరుంధతి అమ్మగారిని చంపింది ఈ దుర్మార్గురాలే, అలాగే బాగిని కూడా మిస్సమ్మను కూడా చంపాలనుకుంటుంది. ఇప్పుడేమో ఆ రణవీర్ ఆస్తి కోసం మనోహరి తన భార్యని చెప్పటం లేదు. అలాగే మనోహరి మిమ్మల్ని దక్కించుకోవాలనుకుంటుంది. అరుంధతి అమ్మ కంటే ముందే ఇదిగో ఈ మను మీపై మనసు పడింది. ఈ దుర్మార్గురాలు మన ఇంట్లోనే చేరి దేవతలాంటి అరుంధతిని చంపడమే కాదు మిస్సమ్మను కూడా చంపాలనుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటారు రాథోడ్. ఇక అమరేంద్ర తట్టుకోలేకపోతారు. మనోహరి బ్రతికున్నంతకాలం నా కంటికి కనిపించకుండా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి కళ్ళు మూసుకొని అంటూ ఉంటారు అమరేంద్ర. ఇక మనోహరి, అమర్ నువ్వంటే నాకు ప్రాణం, నిన్ను ప్రేమించాను, కానీ హరుని పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు బాగీని పెళ్లి చేసుకున్నావు, మరి నేను నీకేం తక్కువగా కనిపించాను అనగానే ఇక అప్పుడే వచ్చిన వినోద్ చిత్ర మనో దగ్గరికి వస్తారు. ఇక మనోని చిత్ర ఈడ్చుకుంటూ బయటికి గెంటేస్తుంది. ఇక వినోద్ అంటారు, చిత్ర చాలా మంచి పని చేశావు, ఈ దుర్మార్గురాలు మా వదిన్ని మా అన్నయ్యని ఇంతగా బాధ పెట్టి తన్ని చంపేసిందా అని చెప్పి వినోద్ అందరూ ఇక బాధపడుతూ ఉంటారు. మను కోపంతో రగిలిపోతూ అక్కడి నుండి మీ అంతం తప్పదు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మను చేసిన కుట్రలన్నీ తెలుసుకున్న అమర్ ఫ్యామిలీ షాక్లో ఉండిపోతుంది. ఇక బాగి తేరుకుంటుంది. ఏమండి, ఒక నిజం మాత్రం చెప్తాను, అక్క మన ఇంటి చుట్టూనే తిరుగుతుంది, ప్రతిరోజు మన కోసం ఆలోచిస్తూ మిమ్మల్ని నాకు దగ్గర చేసింది. ఆరు అక్క ఆత్మ నాతో మాట్లాడుతుంది, పక్కింటక్క ఎవరో కాదు అరుంధతి అక్కే అనగానే బాగి నిజమా అని అంటారు. అవును నిజం, అక్క నా పక్కనే ఉండి నాకు అన్నీ నేర్పించింది అని చెప్పి అంటారు. అదే రక్త సంబంధం అంటే ఆరు పునర్జన్మ ఖచ్చితంగా ఎత్తుతుందా బాగి, నా కారు ఎందుకు కనిపించడం లేదు అని అంటారు. ఇక అరుంధతి అక్కడే ఉండి గుప్తా గారు, ఇక నా చెల్లెలు, నా భర్త, నా పిల్లలు ఆ మనోహరి ద్రోహం తెలుసుకొని తన్ని బయటికి గెంటేశారు. ఇక నాకు చాలు, ఈ సంతోషం చాలు. నాకు జన్మ కావాలి. నా భర్త చేతుల్లోకి నేను బిడ్డగా పుట్టాలి. తన ప్రేమ నాకు దక్కాలి. నా చెల్లెలు, నా భర్త నన్ను ప్రేమగా చూసుకోవాలి. నా పిల్లలతో నేను ఆడుకోవాలి అనగానే, బాలిక, ఈ సంతోషం కోసమే నేను ఎదురు చూస్తున్నాను. ఆత్మ ఘోషిస్తే తను కిందికి రాలేదు, తను జన్మ కూడా ఎత్తలేదు. ఆ బాధతోనే ఆ ఆత్మ కుమిలిపోతుంది. ఇప్పుడు నీకు ప్రశాంతంగా ఉంది కదా బాలిక అని అంటారు. అవును అవును గుప్తా గారు అని అంటుంది అరుంధతి. అలాగే రేపు పౌర్ణమి, పౌర్ణమి రోజు నీ అస్థికలను అదుగో నీ పెనిమిటి, నీ పిల్లలు, అలాగే అటువైపు నీ చెల్లెలు, అలాగే మీ నాన్న అందరి సమక్షంలో నదిలో కలపబోతున్నారు. నువ్వు వాళ్ళకి కనిపించబోతున్నావు అనగానే, అవునా చిత్రగుప్త గారు, నా భర్తని, నా పిల్లల్ని అందరినీ నేను చూసుకుంటున్నాను. వాళ్ళు కూడా నన్ను చూడాలి అంటే మీరు అనగానే, అవును బాలిక, యమధర్మరాజు గారు నిన్ను అర్ధాంతరంగా నీ కథని ముగించారు. దేవతలాగా ఇంట్లో ఇల్లాలుగా ఎన్నో ఎన్నో పనులు చేసిన నువ్వు ఇక్కడ భూమి మీద లేకుండా ఆశగా నీ ఆత్మ నీ పిల్లల్ని నీ చెల్లెల్ని చూసుకుంటుంది. అందుకే మా తప్పుని మేము సరిదిద్దుకోవాలి అంటే అదొక మిరాకిల్గా, అంటే వాళ్ళకి నువ్వు కనిపించినా అదొక భ్రమలా సృష్టిస్తాము అనగానే ఇక అరుంధతి చాలా ఆనందపడుతూ ఉంటుంది. రెండో రోజు పౌర్ణమి వస్తుంది. ఇక చిత్రగుప్త మారు వేషంలో అమరింటికి చేరుకుంటారు. అమర్ తనని ఇక చాలా సాధారణంగా పిలుస్తూ ఉంటారు. చూడండి, ఈ ఇంటికి పట్టిన పీడ చీడ విరగడయింది. కానీ ఇంకా మీ మొదటి భార్య అస్థికలు మీ ఇంట్లోనే ఉంచుకున్నారు. మరి తన పునర్జన్మ ఈ ఇంటికి ఎప్పుడొస్తుంది అని అంటారు. అంటే ఏం చెయ్యాలి స్వామీజీ అని అంటారు అమరేంద్ర. మీ కుటుంబ సభ్యులందరూ కలిసి తన అస్థికలని ఖచ్చితంగా నదిలో కలపండి. ఇక వచ్చే నెల నుండి మీకు అన్ని శుభాలే ఉంటాయి అని అంటారు. ఇక ఆరు ఆత్మగా తన కుటుంబాన్ని కాపాడడమే కాకుండా ఇక ఆరు పునర్జన్మ ఎత్తడం కోసం తను చేయవలసిన కర్తవ్యాన్ని ఇక గుర్తు చేసుకొని పౌర్ణమి గడియల్లో కుటుంబ సభ్యులందరూ కలిసి ఇక ఆరు అస్థికలని గంగలో కలపబోతూ ఉండగా ఆరు పిల్లల దగ్గరికి అమర్ దగ్గరికి వస్తుంది. అంజు, ఆనంద్, ఏవండి చెల్లి అని చెప్పి ప్రేమగా పిలుస్తుంది. నాన్న అని చెప్పి ఇక రామ్మూర్తిని కూడా కౌగిలించుకుంటుంది. ఒక్కసారిగా అందరూ అరుంధతి ఇక ఒక దేవకన్యలాగా అందంగా కనిపించేసరికి అరు అని పిలుస్తారు అమర్. నేను మీ ఆరుని అని చెప్పి తన నుదుటిపై ముద్దు పెడుతుంది. పిల్లలందరినీ ప్రేమగా చూస్తుంది. అందరితోనూ కబుర్లు చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా అరుంధతి పైకి వెళ్ళిపోతుంది. వాళ్ళందరూ భ్రమ నుండి బయటికి వస్తారు. మిస్సమ్మ, నిజంగా ఇప్పుడు మన అరుంధతి అమ్మ కనిపించింది కదా అనగానే అందరూ అలాగే అంటారు. అరుంధతి అస్థికల్ని కలపబోతున్నాం కదా, ఆ భగవంతుడు ఒక వరం ఇచ్చారేమో అని అంటుంది బాగి. ఇక చాలా ఆనందంగా అరుంధతి అస్థికలను అందరి చేతుల మీదుగా ఇక నదిలో కలిపి చాలా హ్యాపీగా ఇంటికి చేరుకుంటారు అమరేంద్ర కుటుంబం. ఇది ఇలా ఉండగా చిత్రకి ఫోన్ చేస్తుంది మనోహరి. ఏంటి చిత్ర, నన్ను మెడపట్టుకుని బయటికి గెంటుతావా? నీ అంతం తప్పదు అనగానే, నేను గెంటకపోతే ఖచ్చితంగా మళ్ళీ నువ్వు ఈ ఇంటికి రావు మను. ఎందుకంటే అమర్ నిన్ను చంపేసేవాడు. ఖచ్చితంగా బావగారు చంపేస్తే ఆరు దగ్గరికి నువ్వు కూడా వెళ్ళిపోతావు. ఇప్పుడే అరుంధతి అస్థికల్ని నిమగ్నం చేశాము. ఇప్పుడు అరుంధతి ఆత్మ ఈ చుట్టుపక్కల ఉండదు. నువ్వేదైనా ప్లాన్ చేయాలంటే చేసుకోమని ఫోన్ చేశాను అంతే. ఎందుకంటే నాకు నువ్వు సహాయం చేశావు, నీకు కూడా ఇదే సహాయం చేయాలని ఫోన్ చేశాను అంతే. నేను వినోద్ మేము షాప్కి వెళ్ళిపోతాము. దాని తరువాత నీకు ఎవరిని టార్గెట్ చేయాలి అనుకున్నావో వాళ్ళని టార్గెట్ చెయ్యి అని చెప్పి చిత్ర ఫోన్ కట్ చేస్తుంది. ఇంతలో రణవీర్, ఎందుకు మనోహరి, ఇప్పుడు నీ గురించి అమర్కి తెలిసిపోయింది. ఇప్పుడు నువ్వు తనని దగ్గరకు కూడా రాలేని పరిస్థితి. ఇంకా ఎందుకు, మనిద్దరం భార్యాభర్తలమని తెలిసిపోయింది. ఇద్దరం అమర్ బాగి దగ్గరికి వెళ్ళి తమ కూతుర్ని ఇచ్చేయమందాము. మన ఆస్తి మనకొస్తుంది. హ్యాపీగా కలకత్తాలో మనమిద్దరం టైం స్పెండ్ చేద్దాము. అలాగే అమర్పై నీకు ప్రేమ ఉంది, కానీ అమర్కి నీపై ప్రేమ లేదు. ఇంకా నువ్వు నా భార్యగానే ఉండాలని కోరుకుంటున్నాను అనగానే, షటప్ రణవీర్, ఇప్పుడే చెప్తున్నాను, అనుకోకుండా మనం పెళ్లి చేసుకున్నాము అనగానే, మరి కాపురం చేసి ఎలా కన్నావు బిడ్డని అని అంటారు రణవీర్. అంటే నువ్వు కూడా మారిపోయావా అని అంటుంది మనోహరి. మారడం కాదు మనోహరి, ఏ మనిషి అయినా ప్రశాంతంగా జీవితాన్ని వెళ్ళదీయాలని అనుకుంటారు. నువ్వు అప్పటి నుండి ఇప్పటిదాకా ఇలా ఆవేశంతో రగిలిపోతున్నావు. అమర్ బాగి దగ్గరికి వెళ్ళి నిజాలు చెప్పి మన ఆస్తిని మనం దక్కించుకుందాము. ఇక ఈ జీవితం ఎందుకు మనోహరి అని అంటారు. అంటే నువ్వు కూడా మారిపోయావన్నమాట. ఇక్కడ నీ నిండును రణవీర్, నేను వాళ్ళు అంతు తేల్చి అమరేంద్రుని దక్కించుకున్నదాకా నేను నిద్రపోను అని అంటుంది మనోహరి. ఇలా 3 నెలలు గడుస్తాయి. ఇక బాగీకి వంట చేస్తున్నప్పుడు కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఒక్కసారిగా పడిపోబోతున్న బాగీని పట్టుకుంటారు అమరేంద్ర. బాగీ ఏమైంది అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో రాథోడ్ డాక్టర్ని పిలుస్తారు. డాక్టర్ బాగీని చెక్ చేసి, అయ్యో సార్, మీకు మరో బిడ్డ పుట్టబోతున్నారు అని చెప్పి అంటారు డాక్టర్. నిజమా అని అంటారు ఇక అమరేంద్ర. అవును, బాగీ తల్లి కాబోతుంది. నేను మీ ఫ్యామిలీ డాక్టర్ని కాబట్టి నాకు కూడా సంతోషంగా ఉంది. చాలామంది పిల్లలు వద్దు అనుకుంటారు, ఒక్కరితోనే సరిపోతుంది అనుకుంటారు. మీరు మాత్రం ఇంటి నిండా పిల్లలతో చాలా సంతోషంగా ఉంటారు. అలాగే అరుంధతి పురుడంతా నేనే పోసేదాన్ని, అరుంధతికి డెలివరీలు నేనే చేసేదాన్ని. కానీ అరుంధతి చనిపోయాక నా మనసంతా కకలావికలమైంది. ఇప్పుడు బాగీ గారు ప్రెగ్నెంట్ అని తెలిసాక చాలా హ్యాపీగా ఉంది. తనకన్నీ నేనే చేస్తాను అని అంటారు డాక్టర్. ఇక అమరేంద్ర చాలా సంతోషిస్తూ ఉంటారు. బాగీకి ఎప్పుడు కళ్ళు తెరుస్తుందా అని చూస్తునేసరికి బాగీ కళ్ళు తెరుస్తుంది. బాగీ, నువ్వు తల్లివి కాబోతున్నావు అని అంటారు. ఒక్కసారిగా బాగీ నమ్మలేని నిజాన్ని చూస్తూ, నేను తల్లినవుతానా అంటే అరుంధతి అక్క నా కడుపున పుట్టబోతుందా అనగానే, అవును మిస్సమ్మ, మా అమ్మ మాకు చెల్లిగా పుట్టబోతుంది అని అంటుంది అంజు. ఇక పిల్లలందరూ చాలా సంతోషంగా ఉంటే అమర్ మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు బాగీని చూస్తూ. ఇక డాక్టర్ బాగీకి చెకప్ చేశాక మనోహరి డాక్టర్ని కిడ్నాప్ చేస్తుంది. ఏంటి మీరు కిడ్నాప్ చేశారేంటి అనగానే, ఇప్పుడు బాగీ ప్రెగ్నెంట్ అని చాలా గుడ్ న్యూస్ అమరేంద్ర కుటుంబానికి చెప్పావు, కానీ ఇప్పుడు చెప్తున్నాను, నీ ఇద్దరి పిల్లలు అమెరికాలో చదువుకుంటున్నారు, వాళ్ళు అక్కడ సేఫ్గా ఉండాలి అంటే నువ్విక్కడ నేను చెప్పినట్టు వినాలి అనగానే, ఏ మనోహరి, అరుంధతి నువ్వు ఫ్రెండ్స్ అని నాకు తెలుసు, కానీ అరుంధతి చనిపోయింది, నువ్వింకా వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావేంటి? ఇప్పుడు బాగి అమరేంద్ర భార్యాభర్తలు, వాళ్ళ పిల్లలు వాళ్ళని చూస్తుంటే నాకు సంతోషంగా అనిపిస్తుంది. ఆరు ఆత్మ ఎక్కడున్నా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు తన ఫ్రెండ్వే కదా, ఇప్పుడు నాకెందుకు ఇలాంటి వార్నింగ్ ఇస్తున్నావు అని అంటారు డాక్టర్. ఎందుకంటే ఆ బాగి ప్రెగ్నెంట్ కాబట్టి తన ప్రెగ్నెంట్ ఉండకూడదు అని చెప్పి అంటుంది. ఓ నువ్వు విలన్వా, వాళ్ళ కుటుంబానికి ద్రోహం చేస్తావా అనగానే, విలన్ ఏ సినిమాలో అయినా ఏ సీరియల్లోనా ఉంటుంది కదా, కథ ఎలా నడుస్తుంది? నాకు అమర్ కావాలి, అందుకే నేను ఇంతగా ఇంతగా చేస్తున్నాను.
నువ్వు ఖచ్చితంగా నీ పిల్లలు సేఫ్గా ఉండాలి అంటే నేను చెప్పినట్టు వినాలి. ఎందుకంటే నువ్వు నమ్మిన ఫ్యామిలీ డాక్టర్వి, నువ్వు ఏం చెప్పినా కళ్ళు మూసుకుని బాగి అలాగే అమర్ చేస్తారు. అందుకే నువ్వు ఖచ్చితంగా నేను చెప్పినట్టు రేపటి నుండి వినాలి అని అంటుంది మనోహరి. ఇక గజగజ వణికిపోతుంది డాక్టర్. ఇక మనోహరి అనుకుంటుంది, హే బాగి, దాన్ని చంపేశాను అరుంధతిని, అది మళ్ళీ పునర్జన్మ ఎత్తకుండా కూడా చేస్తాను. ఈ మనోహరి ఏంటి అన్నది నీకు రాబోయే రోజుల్లో తెలియబోతుంది అని అనుకుంటుంది మనోహరి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.